Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవులకలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రతిదినం ప్రభా లోతైన విషయాలను, ఆత్మీయ సత్యాలను మాకు బోధిస్తూ ఆత్మీయ జీవితంలో ఒక అడుగు ముందుకెడాన్ని కృపణిస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు. నేటి దినం ప్రభా మేము సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం తండ్రినైనా మరి పది వచనాలు ప్రభా తండ్రి మరి ఎనిమిది తొమ్మిది పది వచనాలు ప్రభా ధ్యానించుకోగలిగాం. నువ్వు కృపనిచ్చినందు బట్టి స్తోత్రాలు. ఈ దినం ప్రభా పదకొండు నుంచి పదమూడు వచనంలో ధ్యానించుకోబోతుండగా తండ్రి మాకు సహాయం చేయండి, అర్థం చేసుకున్న జ్ఞానాన్ని దయచేయండి, ఆత్మ సహాయాన్ని మాకు దయచేయండి. అంతేకాకుండా ప్రభా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనస్సును మాకు దయచేయండి. మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం ఇరవై రెండవ అధ్యాయం పదకొండు నుండి పదమూడు వచనంలో చదువుకుందాం. హృదయ శుద్ధిని ప్రేమించుచు దయగల మాటలు పలుకువానికి రాజు స్నేహితుడగును. యెహోవా చూపులు జ్ఞానం గలవానిని కాపాడును, విశ్వాసఘాతకుల మాటలు ఆయన వ్యర్థం చేయును. సోమరి బయట సింహమున్నది, వీధులలో నేను చంపబడుదును అనును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, మరొక్కసారి సామెతలు ఇరవై రెండవ అధ్యాయం పదకొండవ వచనాన్ని చదువుకుందాం. హృదయ శుద్ధిని ప్రేమించుచు దయగల మాటలు పలుకువానికి రాజు స్నేహితుడగును. ఈ వచనం ప్రకారం స్వచ్ఛమైన హృదయాన్ని ప్రేమించి దయతో మాట్లాడే వ్యక్తికి రాజు స్నేహితుడవుతాడని సెలవిస్తుంది. ఇది ఒక వ్యక్తి యొక్క అంతర్గతంగా ఉండే స్వచ్ఛత మరియు బాహ్య ప్రవర్తన రెండిటి ప్రాముఖ్యతను నొక్కి చెప్తా ఉంది. స్వచ్ఛమైన హృదయము దయగల మాటలకు దారితీస్తుంది. అది సమాజంలో ఉన్నత స్థానాలలో ఉన్నవారి నుండి గౌరవాన్ని మరియు స్నేహాన్ని పొందేలా చేస్తుంది. దేవుడు మన హృదయాన్ని చూస్తాడు. స్వచ్ఛమైన హృదయం నుండి మాత్రమే దయ, ప్రేమ మరియు నిజాయితీ వస్తాయి. మనం మాట్లాడే మాటలు మన అంతరంగ స్వచ్ఛతను ప్రతిబింబిస్తాయి. దయగల మాటలు కేవలం మనుషులకే కాకుండా దేవునికి కూడా ప్రీతికరమైనవి. ఇవి సంబంధాలను బలపరుస్తాయి మరియు సమాజంలో శాంతిని నెలకొల్పుతాయి. దేవునితో మన సంబంధం బలపడటానికి హృదయ శుద్ధి చాలా అవసరం. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరని మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం సెలవిస్తుంది. శుద్ధ అంటే కల్మషం, దోషం లేకుండా అని కూడా అర్థం వస్తుంది. అందువల్ల శుద్ధ హృదయం అంటే ఒక వ్యక్తి యొక్క అంతర్గత స్థితి అంటే నింద లేకుండా, యథార్థంగా, కపటం లేకుండా, ముక్కుసూటిగా, ఉద్దేశాలు, తలంపులు, భక్తిభావాల విషయంలో రెండు మనసులు లేకుండా, మోసం, అంధకారం లేకుండా ఉన్న హృదయం అని అర్థం చెప్పుకోవచ్చు.
దేవునిపైన, నీతి న్యాయాలపైన సంపూర్ణంగా లగ్నమైన హృదయం అది. మన బ్రతుకులో బయట విషయాలను శుద్ధంగా చేసుకుంటే సరిపోదు, మన అంతరంగంలో పవిత్రంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు ఆయన ప్రజలు శ్రద్ధ చూపేది చూపవలసింది మానవ హృదయం గురించి. విభజనకు గురిగాని పరిశుద్ధ హృదయాన్ని ఇవ్వవలసింది దేవుడు. అన్నిటికంటే ముఖ్యంగా వారు తమ హృదయాల్ని కాపాడుకోవాల్సింది. క్రీస్తు ఉపదేశం గురి ఇదే: పవిత్రత, హృదయముల ఏకీభావం, నిజ దైవ దర్శనం. హృదయ పవిత్రత పశ్చాత్తాపంతోనూ క్రీస్తుపై నమ్మకంతోనూ ఆరంభమవుతుందని అపోస్తుల కార్యం పదిహేను అధ్యాయం తొమ్మిది వచనం సెలవిస్తుంది. అలాగే పాపల కోసం క్రీస్తు తానే బలి అయినందువల్ల వారి యొక్క మనస్సాక్షిని, అంతరంగాన్ని శుద్ధీకరిస్తాడు. ఆ తర్వాత విశ్వాసులు వెలుగులో నడుచుకుంటూ అది తప్పు అని దేవుడు చూపించిన దానంతట్లో విసర్జించాలి. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఐదు ఏడు వచనాలు సెలవిస్తూ ఉంటున్నాయి. ఇప్పుడు సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పన్నెండు వచనాన్ని చదువుకుందాం. యెహోవా చూపులు జ్ఞానం గలవానిని కాపాడును, విశ్వాసఘాతకుల మాటలు ఆయన వ్యర్థం చేయును. ఈ వచనం యెహోవా దేవుని రక్షణ గురించి మాట్లాడుతూ ఉంది. తండ్రి అయిన దేవుని గురించి మాట్లాడుతూ ఉంది. ఆయన ఇచ్చే రక్షణ గురించి మాట్లాడుతూ ఉంది. జ్ఞానం గల వారిని దేవుడు కాపాడుతాడు. అదే సమయంలో ద్రోహుల మాటలను వ్యర్థం చేస్తాడు. అంటే దేవుడు జ్ఞానవంతులను ఆశీర్వదిస్తాడు మరియు వారి మార్గాలను సురక్షితం చేస్తాడు. అయితే కుట్రలు పన్నేవారు లేదంటే మోసం చేసేవారి ప్రణాళికలు భగ్నం చేస్తూనే ఉంటాడు. ఇది దేవుని న్యాయమైన స్వభావం మరియు ఆయన తన అనుచరులను ఎలా కాపాడుతాడో చాలా స్పష్టంగా చూపిస్తూ ఉంది. దేవునిపై ఆధారపడి ఆయన మార్గాలు నడిచే జ్ఞానవంతులను దేవుడు కాపాడతాడు. నిజమైన జ్ఞానం అనేది కేవలం లోక జ్ఞానం కాదు, దైవిక జ్ఞానం. ఇది దేవుని వాక్యం నుండి వస్తుంది. దేవుని జ్ఞానం మనకు సరైన నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడుతుంది మరియు ప్రమాదం నుండి మనం రక్షిస్తుంది. నమ్మక ద్రోహుల ప్రణాళికలను దేవుడు ఎలా భగ్నం చేస్తాడో ఈ వచనం చాలా స్పష్టం చేస్తుంది. అంటే దేవుని వైపు ఉన్నవారికి ఎల్లప్పుడూ న్యాయం జరుగుతుంది అనేది స్పష్టం. కాబట్టి మనం దేనికి భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు మనతో ఉన్నాడు. ఎవరు అన్యాయాలు చేసినా, అక్రమాలు చేసినా దేవుడు మన పక్షాన ఉన్నప్పుడు ఏదో ఒక రోజు మనం ఆ యొక్క సమస్యలో, ఆ యొక్క నిందల అవమానాలలో కూడా మనం బయటికి వచ్చి దేవుడు మనకు చేసిన న్యాయాన్ని బట్టి గొప్ప సాక్షులుగా నిలబడతాం. ఇప్పుడు పదమూడు వచనాన్ని చూద్దాం. సోమరి బయట సింహమున్నది, వీధులలో నేను చంపబడుదుననను. సామెతల గ్రంథంలో సోమరి గురించి చాలా వచనాలు రాయబడి ఉంటున్నాయి. బద్ధకంగా పనిచేసేవాడంటే దేవునికి అసహ్యం, అది వాడికి దరిద్రాన్ని తీసుకొని వస్తుంది. ఈ వచనం కూడా సోమరితనం యొక్క ప్రమాదకరమైన సాకులను వివరిస్తూ ఉంది. సోమరి వ్యక్తి ఏమంటాడు? బయట సింహం ఉంది, నేను వీధిలో చంపబడతానని సాకులు చెబుతా ఉంటాడు. ఇది పని చేయకుండా తప్పించుకోవడానికి ఆ సోమరులు సృష్టించే అసంబంధమైనటువంటిది మరి భయంకరమైనటువంటి సాకులను చూపిస్తూ ఉంది. సోమరితనం వల్ల కలిగే పర్యవసనాలు చాలా స్పష్టం చేస్తూ ఉంది. ఈ వచనాలు జ్ఞానం, దయ, కష్టపడి పని చేయడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతూ ఉన్నాయి.
అదే సమయంలో దేవుని రక్షణ మరియు సోమరితనం యొక్క ప్రతికూల ప్రభావాలను కూడా వివరిస్తూ ఉంది. సోమరితనం అనేది ఆత్మీయ జీవితానికి పెద్ద అడ్డంకి. సాకులు చెప్పి బాధ్యత నుండి తప్పించుకోవడం దేవునికి ఇష్టం లేదు. దేవుడు మనకిచ్చిన తలాంతులను, సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కష్టపడి పనిచేయడం, బాధ్యతను నిర్వర్తించడం అనేది దైవిక సూత్రం. సోమరితనం మనల్ని అభివృద్ధి చెందకుండా అడ్డుకుంటుంది మరియు ఆత్మీయంగా బలహీనపరుస్తుంది. ప్రతి సోమరి సాకు వెనుక భయం లేదా ఇష్టపడకపోవడం అంటే ఉండవచ్చు, కానీ వాటిని అధిగమించి ముందుకు సాగడమే ఆత్మీయ ఎదుగుదలకు ముఖ్యం. ఈ పాఠాలన్నీ కూడా మన దైనందిన జీవితంలో దేవుని చిత్తానికి అనుగుణంగా జీవించడానికి మార్గనిర్దేశకం చేస్తాయి. కాబట్టి ఈ మూడు వచనాలు మనం చదువుకునే ఈ మూడు వచనాలు, ధ్యానించిన ఈ మూడు వచనాలను చాలా జాగ్రత్తగా మన హృదయంలో పెట్టుకోవాలి. మొట్టమొదటిగా హృదయ శుద్ధి మనకు ఉండాలి అని చెప్తూ ఉంటున్నాడు. అంతేకాకుండా మన యొక్క పనులను, మనం చేసే అన్నిటిని కూడా దేవుడు చూస్తూ ఉంటాడు. కాబట్టి జ్ఞానం గలవానిని దేవుడు చూస్తూ ఉంటాడు. కాబట్టి మనం దేనికి భయపడాల్సినటువంటి అవసరం లేదు. మనకెవరైనా సరే అన్యాయం చేస్తే దేవుడు మౌనంగా ఉండడు. మూడవది, మనం సోమరితనంగా ఉండొద్దు, సాకులు చెప్పొద్దు. దేవుడికి అన్నీ తెలుసు. మనం సాకులు చెప్తున్నాం అని ఇతరులకు సాకులు చెప్పొచ్చేమో, కానీ దేవుడికి అన్నీ తెలుసు. కాబట్టి మనం ఈ విషయాలను జాగ్రత్త పెట్టుకొని మన యొక్క దైనందిన జీవితంలో దేవునికి ఇష్టమైన బిడ్డలుగా జీవించడానికి ముందుకు సాగుదాం. దేవుడు అట్టి కృపను మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినం మీరు మాకు అనుగ్రహించినటువంటి సామెతల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పదకొండు పదమూడు వచనాలకై మీకే కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాం. ఈ వచనాలు మా ఆత్మీయ జీవితానికి ఎంతో ప్రోత్సాహాన్ని, మార్గదర్శకత్వాన్ని ఇస్తున్నాయి ప్రభు. తండ్రి, పదకొండవ వచనంలో మీరు హృదయ శుద్ధిని, దయగల మాటలు ఎంతగా ప్రేమిస్తారో తెలియజేశారు. దేవా, మా హృదయాలను శుద్ధి చేయండి, మా ఆలోచనలో, ఉద్దేశాలలో స్వచ్ఛతను దయచేయండి. మేము మాట్లాడే ప్రతి మాటలో దయా, ప్రేమ మరి కృప ఉండేలా సహాయం చేయమని అడుగుచున్నాం. మా మాటలు ఇతరులకు దీవెనకరంగా ఉండేలా, నీ నామానికి మహిమ తెచ్చేలా దయచేయమని ప్రార్థిస్తున్నాం. రాజుల స్నేహాన్ని పొందే హృదయ శుద్ధిని మాకు అనుగ్రహించండి. తద్వారా లోకంలో మీ ప్రభావానికి మార్గాలను తెరవండి. తండ్రి, మీరు జ్ఞానం గల వారిని కాపాడతారని, తండ్రి విశ్వాసగతుల మాటలు వ్యర్థం చేస్తారని పన్నెండు వచనం సెలవిచ్చారు. దేవా, మాకు జ్ఞానాన్ని దయచేయండి. ఈ లోక జ్ఞానం కాదు ప్రభా, మీ నుండి వచ్చే దైవిక జ్ఞానాన్ని మీకు అనుగ్రహించని వేడుకుంటున్నాం, బ్రతిమాలుతున్నాం. మేము ఈ మార్గాల్లో నడిచేటప్పుడు తండ్రి మీ చూపులు మమ్మల్ని కాపాడునని విశ్వసిస్తున్నాం ప్రభా. మాకు వ్యతిరేకంగా పన్నే ప్రతి కుట్రను, పలికే ప్రతి దుష్టమాటను మీరు వ్యర్థం చేయమని ప్రార్థిస్తున్నాం. మీ రక్షణ మాకు కోటగా, ఆశ్రయంగా ఉండటకు కృప చూపించండి. అంతేకాకుండా పదమూడవ వచనంలో తండ్రి సోమరితనం నుండి తండ్రి మీరు మమ్మల్ని హెచ్చరించారు ప్రభా. సోమరితనం అనేది ఉండకూడదని మాట్లాడారు. కాబట్టి ప్రభా, మాలో ఉన్న సోమరితనాన్ని ఆలస్యాన్ని క్షమించండి ప్రభా, అలసత్వాన్ని తీసివేయండి. సాకులు చెప్పి బాధను తప్పించుకున్న స్వభావాన్ని మాండు తొలగించండి ప్రభా. మీకోసం, మీ మహిమ కోసం కష్టపడటానికి మా శక్తిని, ఉత్సాహాన్ని దయచండి. మేము సమయాన్ని సద్వినియోగం చేసుకుని మీరు మాకు అప్పగించిన ప్రతి పనిని శ్రద్ధగా, బాధ్యతాయుతంగా నెరవేర్చేలా సహాయం చేయండి. దేవా, ఈ వచనాల ద్వారా మీరు నేర్పిన పాఠాలను మా హృదయంలో భద్రపరుచుకొని వాటిని ఆచరణలో పెట్టే కృపను మాకు ప్రసాదించమడుగుచున్నాం. తండ్రి, మా జీవితాలు నీకు మహిమకరంగా, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండేలా చేయమని వేడుకుంటున్నాం. తండ్రి, బిడ్డలు ప్రభా తమ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేశారయ్యా. వాటన్నిటిని ఒకసారి జ్ఞాపకం చేసుకో ప్రభా. వాటన్నిటి సమస్యల నుంచి విడిపించండి. అది ఏ పాటిదైనా ప్రభా, నీకు అసాధ్యమైనదంటూ ఏది లేదు. అనారోగ్యమా తండ్రి, ఆర్థికమైన ఇబ్బందులా తండ్రి, లేకపోతే వ్యసనాల నుంచి బయటపడలేకపోతున్నారా, లేకపోతే నిందల అవమానాలు పడి అయా తండ్రి ఇక దిక్కుదోచని స్థితిలో ఉంటున్నారా, టెన్షన్స్తో ఉంటున్నారా, మరి ఏ పాటిదైనా సరే దాన్ని అన్నిటి నుంచి విడిపించి వారి హృదయాలకు నెమ్మదిని దయచేయమడుగుచున్నాం తండ్రి. అలాగే తండ్రి, గర్భఫలం, ఉద్యోగి వాళ్ళ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. సంఘమును, సంఘ కాపరును, సువార్థికులను పరిచర్య చేస్తున్న నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించమడుగుచున్నాం. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. బలహీనలు బలపరచండి, కృంగిన వాళ్ళు లేవనెత్తండి. అంతేకాకుండా ప్రభా తను ఇంకా బిడ్డలు ప్రభా ఎవరు ఏ సమస్యలతో ఉంటే ఆ సమస్యలు అన్నింటిని విడిపించండి. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటారు. నిజమైన పనివారిని ప్రార్థన చేస్తున్నాం ప్రభా, సహాయం చేయండి. అంతేకాకుండా ప్రభా నాయన, ఇదిగో నాయనా తండ్రి, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల మీరు ఇచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎంతమంది అయితే ప్రభా ఈ దినం వారి పనిబాటల నిమిత్తం వెళ్తున్నారో వారి ప్రయాణాల మీరు తోడుండి క్షేమకరమైన ప్రయాణాన్ని, భద్రతను దయచేయమడుగుతున్నాం. సమస్తము ప్రభా నీ చేతులకు అప్పచెప్పుకుంటున్నాం. మమ్మల్ని తగ్గించుకుని నేను మాత్రమే చేస్తూ ఇన్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన వాళ్ళు బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.